రైతులకు విశిష్ట గుర్తింపు సంఖ్యలు రావట్లే, కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ అమలుకు సాంకేతిక సమస్యలు. సో రైతుల కోసం సపరేట్ విశిష్ట గుర్తింపు కార్డు, అంటే మన ఆధార్ కార్డు ఎట్లనో, సో పాన్ కార్డు ఎట్లనో అట్లా విశిష్ట గుర్తింపు కార్డు ఒక సపరేట్ ఒక నంబర్ తీయాలి. ఇయ్యడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి రైతులకు ఇచ్చేటటువంటి ఏ సదుపాయాలు కానీ, ఎరువులు కానీ, వాళ్ళకి ఇచ్చే PM Kisan Yojana మన రైతు భరోసా లాగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో అవిటి కానీ, సో అన్నిటికీ ప్రామాణికంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రైతులకు ఏ పథకం వచ్చినా కూడా ఈ సంఖ్యను ఆధారంగా చేసుకొని ఇవ్వాలని చెప్పేసి అయితే కేంద్ర ప్రభుత్వం ఒక గుర్తింపు సంఖ్య అనేది ఇవ్వడం ప్రారంభించింది. అయితే అన్ని రాష్ట్రాలలో దాదాపు పూర్తిగా వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో రీసెంట్గా మొదలుపెట్టారు. అయితే ఇక్కడ కొన్ని సాంకేతిక సమస్యలు వచ్చి ఆ విశిష్ట గుర్తింపు కార్డు నంబర్ తొందరగా వస్తలేదట. దాని వార్త ఎంత చూద్దాం. సో ఆధార్ తరహాలో రైతులకు 11 అంకెలతో విశిష్ట గుర్తింపు సంఖ్యను కేటాయించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన రైతుల నమోదు ఫార్మర్ రిజిస్ట్రీ ప్రాజెక్టు అమలుకు తెలంగాణలో సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. వారం రోజులుగా రైతుల నమోదు ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ ఇప్పటి వరకు ఒక్కరికి కూడా విశిష్ట గుర్తింపు సంఖ్య రాలేదు. దీంతో రైతుల్లో ఆందోళన నెలకొంది. దేశంలో ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో ప్రాజెక్టు అమలు కాగా తెలంగాణలో ఈ నెల 5 నుంచి చేపట్టారు. మండల వ్యవసాయ అధికారులు, విస్తరణాధికారులు, రైతు వేదికలు, వ్యవసాయ కార్యాలయాల వద్ద నమోదు చేపట్టారు. తెలంగాణ లెవెల్ ఉంటే కూడా వ్యవసాయ విస్తరణాధికారి దగ్గరికి కోరి అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి, రైతు వేదికల కాడ ఆడిడ ఈ విశిష్ట గుర్తింపు కార్డు అనేది ఇస్తారు కేంద్రం తరపున. అయితే రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, నంబరు 24 అవర్స్లో వస్తుందని చెప్తున్నట్టు కొంచెం లేట్ అవుతున్నట్టుంది. సర్వర్ ఇష్యూస్ సమ్ ఏదన్నా టెక్నికల్ ఇష్యూస్ ఉండి లేట్ అవుతుందేమో, బట్ రిజిస్ట్రేషన్ అయితే చేసి పెట్టుకోరి. వెంటనే విశిష్ట గుర్తింపు సంఖ్య రావాల్సి ఉన్నా కేవలం రిజిస్ట్రేషన్ నంబర్ మాత్రమే వస్తోంది. తొలి రోజు దీనిని ఏఈఓలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లగా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత 24 గంటలకు వస్తుందని చెప్పారు. కానీ రోజులు గడుస్తున్నా రాకపోవడంతో శనివారం మరోసారి ఉన్నతాధికారులకు తెలియజేయగా సోమవారం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తామన్నారు. సో కారణం ఏంది? దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ NIC ద్వారా రైతుల నమోదు ప్రక్రియ సాగింది. ఎక్కడా సాంకేతిక సమస్యలు తలెత్తలేదు. తెలంగాణలో వ్యవసాయ శాఖ సొంత యాప్తో నమోదు చేపట్టింది. రాష్ట్రంలో మీ సేవ ద్వారా నమోదుకు అవకాశం కల్పిస్తామని అధికారులు చెప్పినా ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. మీ సేవలో ఈ సౌకర్యం లేకపోవడంతో ప్రస్తుతం ఏఈఓలు యాప్ ద్వారా ప్రక్రియను చేపట్టినప్పుడు నిత్యం సర్వర్ సమస్యలు అయితే వస్తున్నాయి. సో మొత్తంగా మరి ఎప్పుడు పూర్తవుతుంది, రైతులకు సంబంధించిన ఈ సమస్య ఎప్పుడు పూర్తవుతుందో చూద్దాం.